నమస్తే శ్రీ మాత్రే నమ శ్రీ గురుభ్యో నమ మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాలు మారుతూ ఉండడము ఆ గ్రహాల యొక్క ఫలితాలు దేశ కాలమాన పరిస్థితుల మీద రాజకీయం మీద న్యాయ వ్యవస్థ మీద ఇలాగ దేశం మీద పడుతూ ఉంటుంది తర్ తరువాత మేషాది ద్వాదశ రాసుల మీద అంటే వ్యక్తులకి కూడా ఈ యొక్క గమనాలు ఫలితాన్ని ఇస్తాయి ఆ ఫలితాలు ఎలా ఉంటాయంటే మిశ్రమ ఫలితాలు కొంతమందికి మంచిగాను మరి కొంతమందికి చెడుగాను మరి కొంతమందికి శుభాశుభాలు మిశ్రమంగాను ఉండబోతున్నాయి అయితే ఈ సమయంలో జూన్ నెలలో మనకి శని తిరోగమన దశలో ఉన్నాడు అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్ ఏడవ తారీఖు నుంచి శని మీనరాశి నుంచి తిరోగమనం చేస్తున్నాడు అయితే ఈ చేయడం వల్ల కొన్ని రాసుల మీద ప్రతికూల ప్రభావాలు చూపించే అవకాశం కనబడుతోంది అయితే ఉదాహరణకి మేష కర్కాటక సింహ కుంభ మిథున కన్య తుల ఉర్చిక రాసులకి దేని మీద ఎఫెక్ట్ చూపిస్తున్నాడు అంటే ఈ చెప్పిన గ్రహాల రాసుల మీద ఎటువంటి ఎఫెక్ట్ అంటే ఆరోగ్య పరంగానూ కుటుంబ పరంగాను ఆర్థిక పరంగాను మానసిక ఒత్తిడి పరంగాను సమస్యలను సృష్టిస్తున్నాడు అంటే సమస్యలను ఆ ఈ రాసుల వాళ్ళకి ఏర్పడబోతున్నాయి అయితే ఆ కొంతమందికి అంటే మిగిలిన రాసులు అనగా వృషభ మకర ధనుస్సు మీన ఈ నాలుగు రాసుల వాళ్ళకి అనుకూలంగా తీర్పును అంటే అనుకూలంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు అయితే ఇదే సమయంలో ఈ జూన్ నెలలో మనకి గురు కూడా అస్తమయ్య సమయంలోకి వచ్చేసాడు అంటే ఏ డేటు అంటే జూన్ నెలలో గురుగ్రహము అస్తమించబోతోంది అంటే వేరే స్థానానికి వెళ్ళిపోతున్నాడు ఇది వైదిక శాస్త్రంలో శుభప్రదంగా పరిగణించబడదు అంటే ఈ గురు అస్తమయం అనేది అశుభ సూచన అనేది చెప్పడమైంది అయితే కొన్ని రాసుల వాళ్లకు ఈ సమయంలో మంచి జరుగుతుంది ఇప్పుడు ఒకటి ఏ రా గ్రహమైనా కొంతమందికి మంచి చేస్తాడు కొంతమందికి చెడు ఫలితాలను ఇస్తాడు మూడు వర్గాలుగా అన్నమాట మూడో వర్గానికి మిశ్రమ ఫలితాలను ఇస్తారు ప్రతి ఒక్కరికి మంచి చేయడు ప్రతి ఒక్కళ్ళకి చెడే చేయడు ప్రతి ఒక్కళ్ళకి మిశ్రమమే ఇవ్వడు ఇలాగా వారి వారి కర్మానుసారము వ్యక్తిగత జాతకంలో ఆ జాతకుడు చేసుకున్న కర్మను బట్టి ఏ గ్రహమైనా శుభ అశుభ ఫలితాలను ఇస్తాడు మరి కొంతమంది అనుకోవచ్చు నాకు ఎప్పుడు ఆ ఇబ్బందులే ఉంటున్నాయి ఎప్పుడు ఆ కష్టాలే ఉంటున్నాయి అంటే అది గ్రహాల తప్పో లేకపోతే దైవం తప్పో కాదు ఆ వ్యక్తి గత జన్మ కర్మానుసారము ఏ గ్రహము ఎక్కడెక్కడ సంచారం చేసి ఎంత మాత్రము ఫలితం ఇవ్వాలో ఆ జీవి చేసుకున్న పుణ్యానికి ఎంత మాత్రం ఫలితాన్ని ఇవ్వాలి చేసుకున్న పాపానికి ఎంత శాతం కష్టం ఇవ్వాలి అనేది గ్రహాలు నిర్ణయించబడతాయి తప్ప మరొక అంటే దైవము చేసింది కాదు ఎవరు చేసింది కాదు ఇక్కడ ప్రత్యేకంగా ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాల్సింది మీరు చేసిన కర్మానుసారమే అది మంచైనా చెడైనా గ్రహాలు మనకి అందిస్తాయి కాబట్టి ఇక నుంచైనా గుర్తిరిగి మంచి చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి అయితే ప్రతి రాశి మీద ఈ గ్రహాల యొక్క ప్రభావము వేరు వేరుగా ఉంటుంది ఇక్కడ ఉదాహరణకి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే కుటుంబంలో వివాదాలు ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండవలసిన స్థితి వృషభ రాశి వారికి వ్యాపారంలో లాభాలు ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ మిథున రాశి వారికి చూస్తే ఆత్మవిశ్వాసము కొంచెం వీళ్ళకి తగ్గినట్టుగా అనిపిస్తుంది కార్యాలయాల్లో మీరు చేసే స్థలాలలో సమస్యలు వచ్చే అవకాశం కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు తీవ్రమైన మానసిక అలజడి ఒత్తిడి అనేది ఇస్తున్నాడు వారి దగ్గరికి వచ్చేటప్పటికి ఆత్మవిశ్వాసం తగ్గడము మీరు పనిచేసే కార్యాలయాలలో ఎక్కడ పని చేసినా ఏ రంగం వారికైనా సమస్యలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది అయితే కర్కాటక రాశి వారికి ఎలాంటి సమస్యలు ఇస్తున్నాడు అంటే కుటుంబ సమస్యలు మానసిక ఒత్తిడి ఎక్కువగా ఇస్తున్నాడు తర్వాత సింహరాశి వాళ్లకు వ్యక్తిగత సమస్యలు కుటుంబంలో అస్థిరత్వం అనమాట కుటుంబంలో సమస్యలు రావడము స్థిరంగా లేకపోవడము విడిపోవడము తగాదాలు రావడము ఇలాంటి సమస్యలన్నీ సింహరాశి వారికి కలగజేస్తున్నాడు కన్యా రాశి వారికి ఎలా ఇస్తున్నాడు ఫలితాలంటే వారి వారి పనుల్లో ఆటంకాలు రావడము పనులు జరగకపోవడము బంధుమిత్రుల మధ్య తగాదాలు రావడము వివాదాలు రావడము జరిగేటట్టుగా గోచరిస్తోంది ఇక తులారాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడంటే గనక కుటుంబ సమస్యలు ఎక్కువగా రావడము ఆరోగ్యం మీద ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాడు వృచ్చిక రాశి వాళ్ళకి మానసిక అశాంతి మానసిక సమస్యలను ఎక్కువగా సృష్టిస్తున్నాడు దీనితో పాటు ఆర్థిక సమస్యలను కూడా ఎక్కువగా ఇస్తున్నాడు అయితే ధనుర్ రాశి వాళ్ళకి కెరియర్ మీద కెరియర్ పురోగతి లేకపోవడము విద్యార్థులకు ఆ మంచి ఫలితాలు రావడము ఇంకా కొంతమందికి అంటే ధను రాశిలో ఉండే మంచి కర్మ చేసిన వాళ్లకు కెరియరు ఎక్కువగా ఉండడం అంటే డెవలప్మెంటు గ్రోత్ కనపడము ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ తీరిపోవడము జరిగేటట్టుగా చేస్తున్నాడు ఇంకా మకర రాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆర్థికంగా ధనపరంగా విశేషమైన ఫలితాలను ఇవ్వబోతున్నాడు తర్వాత కుటుంబంలో ఆనందాన్ని సంతోషాన్ని శుభకార్యాలను చేసే విధంగా చేస్తున్నాడు ఇంకా కుంభరాశి వాళ్ళకి చూసుకున్నట్టయితే కనుక ఆరోగ్య సమస్యలు తీవ్రంగా పెడుతున్నాడు కుటుంబ పరంగా చాలా దీన స్థితికి తీసుకువెళ్లే పరిస్థితి తీసుకొస్తున్నాడు కెరియర్ పరంగా ఒడుదుడుకులను ఇస్తున్నాడు ఆ చాలా కష్టాలు పాలు చేసేటట్టుగా ఈ కుంభరాశి వాళ్ళకి కనబడుతోంది మీనరాశి వాళ్ళకి ఎలా ఇస్తున్నాడు అంటే కనుక పాత సమస్యలు తిరిగి మళ్ళా పునరావృతం అవడము మనకి గతంలో ఆ సమస్యలు తీరిపోయినాయి కదా ఇక పర్వాలేదు అని అనుకున్న వాళ్ళకి మళ్ళా అవే తిరిగి మళ్ళా సమస్యలుగా తయారయ్యేటట్టుగా చేస్తున్నాడు వ్యాపారస్తులకు మాత్రము లాభాలని ఇస్తున్నాడు అయితే ఇవి అన్ని ఒక్కొక్క రాశికి ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అంటే కనుక ఇది గోచార రీత్యా చెప్పే ఫలితాలు కానీ వ్యక్తిగత ఫలితాలు కాదు కాబట్టి మరి ఒక విషయము ఏ రాశి వాళ్ళు ఎటువంటి కర్మలు చేస్తారో చెడు కర్మలు చేస్తున్నారో ఆ కర్మల మీద దెబ్బ కొట్టేటట్టుగా గ్రహస్థితులు ఉంటాయి ఇది ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవలసిన విషయము ప్రతి మనిషి అనుకుంటాడు నేను మంచి చేస్తున్నాను నేను ఎవరికి చెడు చేయలేదు అని కానీ మనం మంచి చేశామా చెడు చేశామా అనేది మనం పెట్టుకున్న సీసీ కెమెరాలు కాకుండా ఈ గ్రహాలు పెట్టుకున్న సీసీ కెమెరాలు చాలా చక్కగా క్యాప్చర్ చేస్తాయి ఈ ఒక్క విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు గుర్తు పెట్టుకోవాలి గుర్తు పెట్టుకుని జాగ్రత్తగా ఇక నుంచి నడవాలి గ్రహాలను మోసం చేయడం ఎవరి వల్ల కాదు అయితే ఇది మనుషులకు ఈ రాసిన ప్రకారంగా ఇచ్చే పరిస్థితి మరి ఇంకా దేశపరంగా ఎలాంటి ఫలితాలు ఇస్తున్నాడు అంటే కనుక దేశ కాలమాన సామాజిక రాజకీయ ఆర్థిక న్యాయ వ్యవసాయ వాతావరణ పరిస్థితులు ఎలా ఉంటున్నాయంటే కనుక ఆ ఆర్థికంగా చూసుకున్నట్టయితే ముందుగా కొన్ని రంగాలలో వృద్ధి కనపడుతోంది మరి కొన్ని రంగాలలో ఆ మందగమనము అంటే స్లోగా డెవలప్మెంట్ కనపడుతోంది అయితే రాజకీయ పరంగా చూసుకున్నట్టయితే కనుక కొన్ని రాష్ట్రాలలో రాజకీయము అస్థిరత్వంగా ఉంటుంది ఎవరు ఉంటారా తెలీదు ఎవరు పోతారా తెలీదు ఏ పార్టీ వస్తుందా తెలీదు ఏ పార్టీ రాదా తెలీదు ప్రజలకి డైలమాలో ఉంటారు తద్వారా రాజకీయ నాయకులు కూడా డైలమాలో ఉండే పరిస్థితి గోచరిస్తోంది తర్వాత ఇంకా వ్యవసాయం పరంగా చూసినట్టయితే కనుక వర్ష వర్షపాత ప్రభావము పంటల మీద దిగుబడి మార్పులు ఎక్కువగా కనబడుతోంది కొన్ని ప్రాంతాలలో పంటలు సరిగా పండకపోవడము కొన్ని ప్రాంతాలలో వర్షాలు సరిగా ఉండకపోవడము ఇలాంటిది అంటే మనిషి మీద ఎట్లాంటి ప్రభావం ఉంటుందో దేశం మీద ప్రతి అంశంలోనూ గ్రహాల యొక్క ప్రభావం తప్పనిసరిగా ఉండి తీరుతుంది అది వాతావరణం మీద ఇలా పడుతోంది వ్యవసాయం మీద ఆ ఇలాగా అంటే వ్యవసాయంలో అస్థిరత్వము ఒక చోట బాగుండము ఒక చోట బాగోకపోవడము ఇంకా వాతావరణంలో ఎలా ఉంటుందో మనకు తెలిసిందే కదా కొన్ని చోట్ల వర్షం పడ్డము కొన్ని చోట్ల వేడిగా ఉండడము మరి కొన్ని చోట్ల తుఫాన్లు మరి కొన్ని చోట్ల భూకంపాలు ఇలాంటి పరిస్థితులు ఆ ఏర్పడే అవకాశము ఈ ఫలితాలు ఈ గ్రహాలు ఇస్తున్నాయి అయితే ఈ ఫలితాలు మరి మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోంది అనేది ఇప్పుడు చర్చించుకుందాం తదుపరి రాశి మీనరాశి ఈ మీనరాశిలో ఉండే ఉద్యోగస్తులు చూసుకుంటే కొత్త కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు ఉద్యోగంలో ఎదుగుదల కనపడుతోంది ఎన్నాళ్ళ నుంచో నిరాశ చెంది మాకు ప్యాకేజీ పెరగటం లేదు శాలరీ పెరగటం లేదు ఇలాంటివేవి గ్రాడ్యుయేషులుగా అదే గ్రా గ్రాడ్యుయేషన్ ఇలాంటివేవో ఉంటాయి కదా ఉద్యోగస్తులు కనుక చూసుకున్నట్టయితే కనుక కొత్త బాధ్యతలను స్వీకరిస్తారు ఉద్యోగంలో ఎదుగుదల కనబడుతుంది అది ప్యాకేజీలో కావచ్చు మీకు రావాల్సిన బెనిఫిట్స్లో కావచ్చు పెరిగే అవకాశం కనబడుతోంది ఆగిపోయిన ఏరియర్స్ అంటారు కదా పాత బకాయిలు అవి తిరిగి వచ్చే అవకాశం కనబడుతుంది ప్యాకేజీ పెరగడము విదేశాలకు వెళ్ళడము దీనితో పాటుగా మీరు ఉన్న స్థానం నుంచి పై స్థాయికి అంటే చిన్నగా ఉండే క్యాడర్ నుంచి హై క్యాడర్కి వెళ్ళే అవకాశాలు కూడా ఇక్కడ ఈ సమయంలో గోచరిస్తున్నాయి దానికి సంబంధించినటువంటి మీ పై అధికారులతో మాట్లాడుకోవడం కానీ లెటర్లు పెట్టుకోవడం కానీ ఏదైతే చేయాలని అంటే చేస్తారో ఏది చేస్తే మీకు అది వస్తుందో దానికి తగ్గ ప్రణాళికలు అవి మీకు తెలుసు కాబట్టి దానికి తగిన ప్రణాళికలు ఈ సమయంలో వేసుకోండి దానికి తగ్గ కృషి కూడా తప్పనిసరిగా చేసుకోండి అయితే ఆర్థికంగా చూసుకున్నట్టయితే మీరు గతంలో పెట్టిన పెట్టుబడులు ఇప్పుడు లాభాన్ని తెచ్చి కాబట్టి ఇప్పుడు కూడా మీరు అదే స్థాయిలో లాంగ్ టర్మ్లో పెట్టుబడులు పెట్టుకోండి మీ స్థాయికి తగ్గట్టు మీ స్తోమతకు తగ్గట్టు లక్ష రూపాయల స్థాయి ఉన్నవాళ్ళు లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టుకోండి లేదా ఇంకా ఎక్కువగా పెట్టాలి పెట్టగల స్తోమత ఉన్నవాళ్ళు ఇంకా ఎక్కువ ఎక్కువగా పెట్టుకోండి మీ మీ స్థాయికి తగ్గట్టు లాంగ్ టర్మ్లో పెట్టుబడులు పెట్టుకుంటే కనుక అది భూమి మీద కావచ్చు బంగారం మీద కావచ్చు ఇళ్ల మీద కావచ్చు షేర్స్లో కావచ్చు ఇలాగా మీరు ఎందులో పెట్టాలని అనుకుంటున్నారో ఆ స్థాయిలో పెట్టినట్టయితే ఉత్తర ఉత్తర భవిష్యత్తులో ఈ ఈ లాభాలు మీరు అందుకునే అవకాశం కనబడుతోంది తర్వాత వ్యాపారస్తులకు కనుక చూసుకున్నట్టయితే వ్యాపార విస్తరి విస్తరిస్తుంది అది తప్పనిసరిగా జరిగే ప్రక్రియ దానికి సంబంధించిన మీ ప్రయత్నం కూడా ఈ సమయంలో జోడైతేనే అది సాధ్యమవుతుంది లాభదాయకమైన ఒప్పందాలు కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి దాన్ని సద్వినియోగం చేసుకునే ప్రయత్నం చేసుకోండి ఏ లా ఒప్పందాలు మనకి ఉపయోగపడతాయి ఎక్కడ అగ్రిమెంట్లు చేసుకోవాలి అది ప్రతిదీ ట్రాన్స్పరెన్సీగా ఉండండి అంటే పారదర్శకతను మాయా మోసాలు లేకుండా ఉన్నది ఉన్నట్టుగా ఇద్దరు కూర్చుని మాట్లాడుకుని అది కుటుంబంలో కావచ్చు భాగస్వామ్యంలో కావచ్చు ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకుని ఒప్పందాలు చేసుకుని వాటి మీద మీరు సంతకాలు పెట్టుకుని చేసుకున్నట్టయితే అంటే భాగస్వామ్యం వ్యాపార భాగస్వామ్యం చేసుకున్నట్టయితే కనుక ఉత్తర ఉత్తర ఈ ఈ బాండింగ్ అనేది లాంగ్ టర్మ్ లో కొనసాగుతూ వ్యాపారంలో అభివృద్ధి జరిగే అవకాశము తద్వారా లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా కనబడుతోంది కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక కుటుంబంలో సుఖశాంతులు కనబడుతున్నాయి వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు వివాహం కోసం సత్ఫలితాలు పొందుతారు కొత్త బాధ్యతలు కొత్త బంధుత్వాలు పెరిగే అవకాశం గోచరిస్తోంది సంతానం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు సంతానం కోసం ప్రయత్నం చేస్తే కనుక సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి గతంలో చేసి విసిగిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళా ప్రయత్నాన్ని చేయండి సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతున్నది ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకునే ప్రయత్నం ఎవరూ చేసుకోకండి అయితే విశేషంగా చెప్పదగినది ఏంటంటే ఇక్కడ భూ సంబంధిత లావాదేవీలు మీకు కలిసి వచ్చేటట్టుగా కనబడుతోంది అది కోర్టు పరంగా కావచ్చు స్థిరచరాస్తుల పరంగా కావచ్చు లేదా అంటే గతంలో మీరు మీ భూమిని కబ్జా చేసి ఎవరైనా తీసేసుకుని మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు కూడా తిరిగి మారు మాట్లాడకుండా మీకు ఇచ్చేసేటట్టుగా గోచరిస్తోంది దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోండి లేదు అంటే భూ లావాదేవీల్లో మేము విసిగిపోయాము ఇక వదిలేసాము ఇంకా మాకు రాదు అని అనుకున్న వాళ్ళకి ఈ సమయంలో మీ పట్ల తీర్పు వచ్చేటట్టుగా గోచరిస్తోంది దాంతోపాటు ఆస్తులు ఏవైనా కొనుగోలు కొనుక్కోలు చేసుకోవాలి అని అనుకుంటే కొనుక్కోవాలనుకుంటే ఏ ఆస్తులైనా సరే కొనుక్కోవడానికి ఇది చక్కని పీరియడ్ దీన్ని ఉపయోగించుకునే ప్రయత్నం చేసుకోండి ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగిన గోచార ఫలితాలు విశేషాలు సూచనలు నమస్తే